ఫర్నిచర్ వరల్డ్ లో రెడ్ ట్యాగ్ సేల్ మళ్ళీ వచ్చేసింది. మాసివ్ రేంజ్ ఆఫ్ ఫర్నిచర్ పై ఫ్లాట్ 50% ఆఫ్. నేడే visit Furniture World, Banjara Hills. Call 9701362954.
యువ hero raj tarun పై అతడి మాజీ ప్రియురాలు లావణ్య చేసిన ఆరోపణలు పలు అనుమానాలకు తావిస్తున్నాయి. దాదాపు 11 ఏళ్లుగా తనతో సహజీవనం చేస్తున్నాడని లావణ్య పోలీసులను ఆశ్రయించింది. తాజాగా లావణ్య మీడియాతో మాట్లాడుతూ రాజ్ నేను 2012 నుంచి ప్రేమించుకుంటున్నామని, 2014 నుంచి సహజీవనం చేస్తున్నామని చెప్పింది. మాది భార్యాభర్తల అనుబంధమని, ఎందుకంటే గుడిలో పెళ్లి చేసుకుని మాది ప్రేమ వివాహమని అందరికీ చెప్పింది. కానీ ఇది ఎవరికీ తెలియదని, ఆయన గుడిలో తాళి కట్టింది నాకు మాత్రమే తెలుసని లావణ్య చెప్పుకొచ్చారు. అప్పటి నుంచి ఇండస్ట్రీలో చాలా మందికి నేను raj tarun లవర్స్ అని raj tarun స్నేహితులందరికీ కూడా తెలుసు. కానీ సోషల్ మీడియాలో మేము ఎప్పుడూ పెళ్లి గురించి ప్రచారం చేసుకోలేదని ఆవిడ తెలిపారు. పెళ్లి తర్వాత మాకు లాక్డౌన్ వచ్చిందని, ఒకవేళ లాక్డౌన్ లేకపోయి ఉంటే నాకు అందరి సమక్షంలో పెళ్లి చేసుకునేవాడని మీడియాకు చెప్పింది లావణ్య. తల్లిదండ్రులకు చెప్పి పెళ్లి చేసుకుంటా అనడంతో రాజును నమ్మానని చెప్పుకొచ్చింది. మరి 7 ఏండ్ల తర్వాత రాజ్ తరుణ్పై పోలీస్ స్టేషన్లో కేసు ఎందుకు పెట్టారని ప్రశ్నించగా తను రాజుని నమ్మానని లావణ్య తెలిపారు. లీగల్గా మ్యారేజ్ చేసుకున్నట్లు ఆధారాలు లేనప్పుడు పోలీసులు, లాయర్లు లావణ్య రాజ్ పెళ్లి చేసుకున్నట్లు ఎలా ఒప్పుకుంటారు అని అడిగిన మీడియా ప్రశ్నకు లావణ్య తరపు లాయర్ మాట్లాడుతూ లావణ్య కుటుంబానికి raj tarun సన్నిహితుడని, కుటుంబంతో కలిసి ఉన్న ఫోటోను మీడియాకు చూపించాడు. వివాహేతర సంబంధం స్త్రీ పేరును ఉపయోగించుకోవడం నేరమని, డమ్మీ మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిని శారీరకంగా వాడుకోవడం సరికాదన్నాడు. లావణ్యకు రాజ్ చాలా అన్యాయం చేశాడని, ఇందుకు సంబంధించిన 700కు పైగా ఆధారాలను పోలీసులకు సమర్పించినట్లు తెలిపారు. raj tarun lavanya పెళ్లి చేసుకోలేదని ఆయన చెబుతున్నది అబద్ధం. 11 ఏళ్లుగా లావణ్యను వాడుకున్న మాట వాస్తవమని, ఈ 11 ఏళ్లలో 2 సార్లు గర్భం దాల్చిన మాట నిజమే, కానీ ఒకసారి గర్భస్రావం అయ్యిందని స్వయంగా raj tarun అబార్షన్ చేయించాడని లాయర్ చెప్పుకొచ్చాడు. లావణ్య రాజ్ తరుణ్ పై బ్లాక్ మెయిల్ చేసేందుకు కేసు పెట్టలేదని తెలిపాడు. కొత్త చట్టాల్లో యువతిపై లైంగిక వేధింపులకు పాల్పడి పెళ్లి చేసుకుంటానని నమ్మించి శారీరక సంబంధం పెట్టుకున్న వ్యక్తికి 10 ఏళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉందన్నారు. లావణ్యకు జరిగిన మోసంపై ఆధారాలు ఉన్నాయని న్యాయవాది తెలిపారు. పెళ్లి జరిగిందనే దానిపై కాకుండా ఇప్పటి వరకు రాజ్ తరుణ్ లావణ్యపై చేసిన జరిగిన మోసంపై సెక్షన్లు ఉన్నాయని కుండ బద్దలు కొట్టినట్లు చెప్పుకొచ్చారు మరియు క్లారిటీ కూడా ఇచ్చారు. అయితే లాయర్ మాటల్లో రాజ్ తరుణ్ కు కనీసం 10 సంవత్సరాలైనా జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పకనే చెప్పినట్లు తెలుస్తుంది. మరి లావణ్య raj tarun వ్యవహారంలో ఇంకా ఎన్ని ట్విస్టులు ఉన్నాయో వేచి చూడాల్సిందే.